శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకి సంబంధించినటువంటి వివరాలు మరియు అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు ఇక్కడ చదవబడతాయండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా అమ్మాయిల తల్లిదండ్రులు కూడా పురోహితుల్ని వారి అమ్మాయిని పురోహితులకి వారి అమ్మాయిని ఇవ్వటంలో గల లాభాలని గమనించాలి. ఎందుకు వారికి భార్యాస్థానం యొక్క విలువ తెలిసి ఉంటుంది కాబట్టి వారు ఆ భార్యని ఎంతో చక్కగా చూసుకుంటారు. తొందరగా అంటే అన్యోన్య దాంపత్యాన్ని గడపటానికి వాళ్ళు చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు, భార్య మాట విన్నా మాట వినకపోయినా. అలాగే విడాకుల శాతాన్ని కూడా పరిశీలించినట్లయితే మామూలు ఉద్యోగస్తులతో మనం పోల్చినట్లయితే వీరి విడాకుల శాతం చాలా తక్కువగా ఉంటుందండి. మొత్తం మీద మనం పోలిస్తే మామూలుగా అయ్యేటటువంటి డైవర్స్ కేసులకి పురోహితులు తీసుకునేటటువంటి డైవర్స్ కేసులు వన్ పర్సెంట్ మటుకే ఉంటుంది. అలాగే వారు నిత్యావసర వస్తువులు కూడా పెద్దగా కొనక్కర్లేదు. మనమే వారిని భగవత్ స్వరూపులుగా భావన చేసి పుణ్యప్రదమైనటువంటి రోజుల్లో వారికి మన దగ్గర ఉన్నటువంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా అందజేస్తూ ఉంటాము. అలాగే కొన్ని దేవాలయాలు, దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి దేవాలయాల్లో పనిచేస్తున్న, అలాగే కొన్ని మఠాలకి కంచి కామకోటి కానీ శృంగేరి పీఠానికి సంబంధించినటువంటి వారికి పనిచేస్తున్నప్పటికీ కూడా వారు ఉండడానికి ఆవాసం కూడా వారు వారే ఏర్పాటు చేస్తుంటారు. ఒక సొంత ఇల్లులాగా చక్కటి గృహాన్ని వాళ్ళు అనుభవించవచ్చు. ఇన్ని రకాలైనటువంటి సౌలభ్యాలు ఉన్నాయి. దీంతో పాటుగా ఏంటి, ఒక ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తాడో ఈ వృత్తి వృత్తిలో ఉన్నటువంటి వారు చక్కటి విద్య ఉందనుకోండి, వాక్పటిమ ఉన్నదనుకోండి, కొన్ని గంటల వ్యవధిలో కష్టపడి వారు అంత మొత్తాన్ని కొన్ని గంటల్లో సంపాదించేటటువంటి వారు కూడా ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం కదా, మనమే ఒక క్రతువు చేయిస్తే ఎంతెంత ఇస్తున్నాము. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని అమ్మాయి తల్లిదండ్రులు కూడా వారి అమ్మాయిని పురోహితులకి అర్చకులకి ఇవ్వడానికి సంసిద్ధులు కావాలి. ఒక్క నిమిషం కనుక నుంచొని ఆలోచిస్తే మనకి వీరిని వివాహం చేసుకోవటంలో ఉన్నటువంటి లాభాలు మనకి గోచరమవుతాయి. అలాగే ఇప్పుడు వీరిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క అమ్మాయిల యొక్క వివరాలు వారికి ముందుగా జోహార్లు అర్పిస్తూ మనం వారికి సంబంధించినటువంటి వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు సౌమ్య, పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టిందండి. ఐదు ముప్పై ఒక్క నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. సిద్దిపేటలో పుట్టింది. వైదికులండి వీళ్ళు. భారద్వాజ సగోత్రము, ఐదు రెండు ఎత్తుంటుందండి. పదవ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు శ్రావణ్య, ఏడు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టిందండి. మూడు నలభై మూడు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. కరీంనగర్లో పుట్టింది. వైదికే వెళ్ళాలండి. హరిత సగోత్రము, విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, ఐదో నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎం ఫార్మసీ చదివింది.
మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సంధ్యారాణి, ఏడు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టిందండి. ఆరు గంటలకి సాయంకాలం పూట పుట్టింది. ఉయ్యూరులో పుట్టింది. వీళ్ళు ఆరు వేల నియోగులండి. కౌండిన్య సగోత్రము, కృత్తికా నక్షత్రం మూడో పాదం, ఐదు ఆరు ఎత్తుంటుంది అమ్మాయి. ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి పురోహితుడిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలన్నీ కూడా మనం చూసాం కదా. వారందరికీ కూడా ఒకసారి జేజేలు అర్పిస్తూ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలని ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు సత్యనారాయణమూర్తి, ఇరవై ఐదు రెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. ఎనిమిది ఇరవై ఆరు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. గొండుపాలెంలో పుట్టాడు. వైదికీ వెళ్ళాలండి. శ్రీవత్స సగోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. అబ్బాయి బీఎస్సీ బీఈడీ చేశాడు. టీచర్గా జాబ్ చేస్తూ పౌరోహిత్యం కూడా చేస్తున్నాడు. యాభై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు కామేశ్వర శర్మ, ఇరవై తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల తొంభైలో పుట్టాడండి. ఎనిమిది పదహారు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. పసర్లపూడిలో పుట్టాడండి అబ్బాయి. ద్రావిళ్ళండి వీళ్ళు. గౌతమ సగోత్రము, జ్యేష్ఠ నక్షత్రము, ఆరు అడుగులు ఎత్తుంటాడండి అబ్బాయి. ఇంటర్ చదివాడు. అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు పార్థసారథి, ఇరవై ఏడు పది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పుట్టాడండి. ఒకటి ఇరవై నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. సికింద్రాబాద్లో పుట్టాడు. శ్రీ వైష్ణవుడండి వీళ్ళు. కౌండిన్య సగోత్రము, పూర్వాషాఢ నక్షత్రం ఒకటవ పాదము, ఐదు ఐదు ఎత్తుంటాడండి అబ్బాయి. పదో తరగతి చదివాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. స్వస్తి.